తమ్ముడలారా విద్యేవుడా తమ్ముడలారా రామ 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 వారి కన్నీరు రామ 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 వారి కన్నీరా ఉత్తరోని కన్నీరా ఉత్తరోని కన్నీరా ఎవరి కన్నీరు ఉన్నది రామ రామ రామ. తమ్ముడా అటువంటి అనగా అన్నమున్న కన్నీరా, అన్నం లేని కన్నీర, ధనం ధాన్యం ఉన్న కన్నీరా. తమ్ముడా ఏర్పాటు మీ
రామ రామ.
బ్రహ్మణ
అనే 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 ఏయ్ అదే ఒకటంటే ఒకటి అవుతాను, వరిలో కాలు అవుతాను అన్న,
ఏ నిన్నే కాదు అన్నేనా?
గట్ల
చెవిటంటే పైలు అవుతాను అన్న. అవి చెప్పన్నా
ఈ కన్నీరు ఎవరు కావచ్చురా?
కానీ అన్నా పరమేశ్వర, మరి నారు వచ్చి మరి నీరు వద్దు, నీరు వచ్చి మరి నారు వద్దు, పుట్టినవారు పురులేతో, పిల్లలు పెళ్లి చేస్తావు, బండ కింద ఉన్న మండ మండలికి అన్నం పెట్టి అతి పద్దాతావు. అది ఏ కన్నుకి ఏ కన్నులైనా మీకెరక మాకేమెరకనా? ఇలా తినమంటే ఆడ తింటాం, ఆడ వనమంటే ఆడ వంటాం, రాజుల వాళ్ళతో తాక్కుంటే ఆటోలో కూర్చోవాలంటే ఆటోలో కూర్చుంటాం.
అబ్బో గట్టుంటే మంచిది.
తమ్ముడా
కాదేమన్నారన్నా మా తాగినాక ఆ తాగింది ఎందుకు దానికి మాటిన దానిక
ఆయన మా మాట్లాడారు మీరు.
మేము ఇంట్లో కడుతుంది ఇది.
దానికి అన్ని పైసలు పెట్టి దాన్ని తాగుతాను, తాగితే పని చేయకపోతే ఎందుకు దాన్ని తాగుడు?
అదే అది కొంచెం పని చేస్తేనే కదా తాగేది.
అట్లా అట్లా పని చేస్తే వారి ఎట్లా పోతారన్నా
ఆ మనం చూసుకునే పెట్టిడు మరి.
గట్ల మరి
కానీ తమ్ముడా మరి ఈ కన్నీరంటే మీకు తెలియదు తమ్ముడా.
కూర్చో. ఇప్పుడే దొరికింది లాస్ట్ బస్కి వచ్చినట్టు.
ఒక మాట ఎంతైనా కానీ తమ్ముడా పప్పనం అంటే ఎవరిదిరా?
అన్న పప్పన్నం అంటే కూర్చున్న పది మందిది మన మన అందరిది.
మన అందరిది. తమ్ముడా
మరి ఇంకా
ఒక పది రూపాయలు లాభం వస్తాయి,
పది రూపాయలు లాభాన్ని ఏ సాసు లేకుండా మన ముగ్గురు అన్నదమ్ములేనే
మనమే పంచుకోవాలి.
ముగ్గురు అన్నదమ్ములే పంచుకోవాలి.
డబ్బన ఇంతమందిలో కొంచెం గడబడి అవుతుంది, పది పాపు లొల్లి అవుతుంది.
ఏది కొంచెం లొల్లి అవుతుంది ఏంటన్నా.
డబ్బన పది పాపం చెప్పాలంటారు.
ఓక చెప్పు దెబ్బ రాలే, చెప్పు దెబ్బలు సంతానం ఒక్కరికి.
అవో అవో నాకు శాంతం పెట్టినావు
అరే నీ తెలియలే అన్న. అయితే వెనకటి కాలాన్ని ఏం చేసేది, పెద్దోడు భూమి ఎంతనైనా అన్నదమ్ములు భూమి పంచుకుంటారు కదా, పెద్దోని జ్యేష్ఠ భాగం ఇచ్చేదట. అన్న చెప్పు దెబ్బలు నీకు జ్యేష్ఠ భాగం. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, ఇప్పుడు మనం అందరం ఉన్నాం.
పెద్దోరు భూమి
ఎవడో చిన్న తప్పు చేస్తాడు, ఎవరు ఏమంటారు మమ్మల్ని ఎవరు అన్నారు, ఏ చెల్లి బేరే పెద్ద మనిషి ఎవరు వాడు, రేపు సండేపల్లి సార్గా లచ్చవుల మర్రి కొడుకు ఆట చెల్లి కొడుకు ఆట చల్ పోలా పిలవరు పిలవనకు ఏం చేస్తారు, నేను పిలుస్తారు. జర చిన్న చిన్న తప్పు అవుతున్నా ఏమో తిప్పతి అది అనుకుంటారు. జర పెద్ద అయింది అనుకో చెప్పు దెబ్బలు నీకు, మేము పోయి ఇంటి మొక్కలు పడతాం.
పైసలు వస్తా మాకు.
పెద్దోనికి చేస్తే బాగా చెప్పు దెబ్బలు.
అక్కడ దాకా రానియలే తమ్ముడా. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే.
లక్షలు ఆ యొక్క మరి మనల్ని సంపాదించి మనం లక్షలు సంపాదిస్తాం. తమ్ముడా నోరు మంచిది అయితే ఈ ఊరంతా చుట్టా మనదే. తమ్ములకే వరకు చిన్న పిల్లలు అనుకున్నాడు భగవంతుడు. నీలగుండం నీలవాడి బాలగుండ బాధించి ఓంగుండ ఓమదలది. దేవుడు ఏమని మాటాలో
మాటలంటారా
ఏమని మాటాలో మాటలంటారా ఏ మానవ సాధు
నువ్వు బలవంటారా
మానవ సాధు
బలవంటారా
గుండెల్లే
నువ్వు బెల్లమన్నాయా
తొంభై చక్కని సంగమ ఉక్కాల దూరాల అరసయ్య లోపాల అంజాన వేసిండు. అప్పుడు కయ్యల్ల ఏమన్ను మక్కల్ల పుట్టింది మాయల్ల బండారి గోరడ బండారు చేతులు
చేతులు పట్టేనా
ఏర్పడిలో
ఎంత ఉన్నాడు
ఏర్పడిలో
ఎంత ఉన్నాడు?
అగడూడు నాయన కింద లక్కల మీద లక్కలు మచ్చలతో మానవలోకము. భూలోక నగరమందు శుభశీల నగరమే రావు శుభశీల మహారాజు భార్య సుభద్రదేవి. ఒక కొడుకును అన్నది, కొడుకు పేరు ఉమంత మహారాజు. ఆడవిల్ల కోసం బాధపడుతుంది నా చిన్ని తమ్ముడా.
కానీ అన్నయ్య నీకు ఇదేమన్నా జరగ నారు ఈ ఊడు.
తమ్ముడా, నేను అన్ననైతాను, తమ్ముని అయితే ఇదే లంచ రోగం.
అరే తప్పుగాడ అన్న ఎక్కడ తమ్ముడు ఎక్కడ తమ్ముడు తమ్ముడే అక్కడ బ్యాగాడే. కొంతమంది మన్ను వేయాలి, కొంతమంది దుమ్ము వేయాలి, కొంతమంది మంచనాలే, కొంతమంది చెడనాలే. నీకు ఇదేం రంజలో అని అంటారా?
తమ్ముడా,
అరే ఇతను ఆంధ్ర గుమ్మకన బిడ్డలే ఇత్తివి, ఇతను ఆంధ్ర కొడుకులే ఇత్తివి.
గంగేంద్రకు గంగేంద్ర
గంగేళ్ళకు పాపం ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు వెళ్ళాలి, ఇద్దరిద్దరు వెళ్ళాలకు డజన్ డజన్ మంది పోరగాళ్ళు.
నంగనూరు కట్ట నంగనూరు బస్ స్టాండ్ రాంగా
వాళ్ళకి ఏ రోగాలే నొప్పులు.
వాళ్ళు బస్ స్టాండ్ చూసుకో.
నగను బస్తాలు రాగా గింత గింత లోతు గిన్నెలు పట్టుకొని
ఉష్కా బొరతారు.
అయ్యో
ఇదేందుకు అని పాపంగా సిద్దిపేట బస్ స్టాండ్లల్లా నా చేరేల బస్ స్టాండ్లల్లా వాళ్ళ గోసు చూడుకో.
టెంట్ ఏ భయం
నంగునూరు కాడ నడుతుంది నడుతుంది.
ఇప్పుడు బొరతలు ఎర్రాగా
గవాలని కట్టిస్తాను ఈమెకు ఒక బిడ్డలతో నీ మూల్యాంత కాలిపోయిందా?
తమ్ముడా ఒక్క మాట, అందరిని ఒక తీరు చూసుకుంటే మనలెవరు అది చేస్తారు. కొంతమంది ఏడవాలి, కొంతమంది నవ్వాలి, కొంతమంది మీద మన్ను పోయాలి. భూలోక నగరం నుంచి వెళ్ళి మన్ను పోతే మన ఎండికొండ మీద పూల వర్షం కొడుతుంది తమ్ముడు.
ఎవరికి అక్కడి నుంచి ఎప్పుడు వస్తారన్న మన దగ్గర కదా, మేము తమ్ముల మనిషితో వస్తాం
పాలోడు మన్ను పోతే పశానం కొండ అవుతుంది.
అంటే అది వేరే ఉంటుందా?
ఆ దాన్ని చూపెట్టానంటే మూడు వందల యాభై రోజులు అవుతుంది.
ఇవాళ కథలు బంద్ చేసిన వాళ్ళు వాళ్ళు తిడతారు కావచ్చు, మళ్ళా
సంవత్సరం
ఆ తిడతారు. మన పెద్దవ కథ అని ఐదు కథలు పనిచేసి వాళ్ళు పోయిరా
మీద వస్తాను కావచ్చు, వాళ్ళ ఊరు మంది అయితే అది రైట్.
అంటే ఎక్కడో కక్కనే అప్పచెప్పాలి మనం. అయినా తమ్ముడా, ఆ తల్లికి సంతానం ఉన్నది కానీ చక్కదనం లేదు తమ్ముడా.
అందుకొరకే ఎందుకు తీ పిచ్చిదానా అంటే అది ఎందుకు ఊకుంటది? లక్షల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టుకొని పూజలు పట్టింది. దానికి ఒక్కడే కొడుకు సంతానం లేదు. ఒక కొడుకు ఉన్నది, ఒక బిడ్డ ఉన్నది, ఒక కమల పిల్లలు.
ఏ కమల పిల్లలు. ఓకే.
మరి ఎంతైనా కానీ కొడుకు పుడితే మంచిగానే ఉన్నది, బిడ్డ పుడితే బిడ్డతోనే ఆ కష్టమ కష్టాలు ఉన్నాయి. మరి వద్దు అని నేను ఇక్కడ ఉంటే అది గుళ్ళె ప్రాణం తీసుకుంటది, నా గుడి నీసు గుడి కౌసు గుడి అయిపోతుంది అనుకోని భగవంతుడు ఇప్పుడే ఆ తల్లికి చెప్పి సంతానం ఇస్తా, నేను ఇట్లా పోతే ఆ యొక్క నా ప్రాణాలు పట్టుకొని ఎండుకొండకు వస్తుంది. జంగమయ్య కానాడు చూడు పెట్టు సొమ్ము లెక్క బియ్యం దుమ్ము చూసుకొని లావులావు గంటలు, గుమ్ములావు శంకులు, తొమ్మిది గంటలు, తొంభై ఆరు లక్షలు, నాది లేని గంటలు, నన్ను లక్షలు. జంగమయ్య అర్రి పిల్ల చెర్రి పిల్ల అయ్య అయ్యతోనే అయ్యి జీవుల జంగమయ్య. కానాడు జంగమయ్య నంది మీద కొలువు తీరి ఇటువంటి పూలోక నగరమమ్మ అరవై రెండు కాయి కాలం.
అన్నదమ్ములంట శివ శివ అన్నదమ్ములంట
అరే కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు,
కొంతమురి ఓకే మనసా కొంతమురి ఓకే తోలక బొంగ కొడుకు రాని అంట మనతో బిడ్డ
అరే అన్నలు ఉన్నారు, తమ్ములు ఉన్నారు,
కొంతమురి ఓకే మనసా కొంతమురి ఓకే ఎవరొచ్చి తోలక బొంగ అన్నరాని అంట మనకో తమ్ముడు రాడంట.
అరే ధనం ఉన్నదని దైవం ఉన్నదని కొంత ఉరియవాకు మనసా కొంత ఉరియవాకే ఎవరు వచ్చి తోలక బొంగ ధనం రాదు అంట, మనకు దైవం రాదంట.
అదంట.
జంగమయ్య ధనార్దన్ ధనార్దన్ రాంగ రాంగ ఇటు చిన్నది చిన్నది అంతమందాల కాంచెల్ల మరి ఆగో మర్రి మీద దేవుడు రథాన్ని దాచిపెట్టిండు. ధనార్దనం అంట గుడికాడు కత్త ఉన్నాడమ్మా.
అయ్యో
అవును అయ్యయ్యో రా దేవుడా, ఆది ముందు ఆడికెళ్ళి దేవుడు యాడికన్నా వచ్చిన ధనార్దన్ ధనార్దనం అంటే గుడికాడికి రానే వచ్చిండమ్మా. గుడిబాడి కత్తి వరకు పూజలు పట్టినారు. గాన గాన గంటలు
దేవుడా హర హర మహాదేవ హర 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 హర.
దాసి, అమ్మ దాసి,
రాజు అయింది ఎప్పుడా?
చూడు దానికి ఏం ఆరాటం.
దానికి నీకున్న రంది దానికి ఉంటుందా?
నాకు బాగుంటుంది, నాకు రంది దానికి. దాసి అది
నీకు పిల్లలు లేరా అన్న దానికి ఎవరంటే
అదే
దాని ముసలి గట్టి ఉండదు, దానికి రంది.
అది ఇప్పుడు నాలుగు ఆరు నాలుగు ఆరు చెప్పు.
అవ్వ గురుకు పెట్టింది, గ్లూకోజ్ పెడితే నిమ్మలంగా ఎక్కి ఇప్పుడు. దాసి ఏం పుట్టిందే?
ఏ ఏందవా నీకేం పుట్టిందావా?
ఎందుకే
నీ మంచిగా పని అని లేపుతాను. ఏ ఏ మనిషి బావా?
ఎందుకే
నీ మంచిగా అన్నా
మంచిగా అన్నావా?
తిన్నా పన్నా
తిన్ను పన్నుడు అంతే.
తిన్నా ప అయ్యో నాకు కలబడ్డది కాదావా?
పన్నకన్నా గుల్లే ఏం కలబడ్డ?
మంచి కలవాడు మంచి
నాకు మంచి కలబడ్డది,
మంచి కలబడ్డదా?
కలవాడా?
మంచి కలబడ్డది.
నేను ఊరే గారు చెప్పే.
ఏం కల అంటున్నావా? ఇగో నా మొగుడు నా కళ్ళకి వచ్చిండు.
నీ మగడు నీ మొ ఎటు వేయండు?
అయ్యో బిడ్డ ఇంకా లేడానే?
లేడు, ఆయన అవుట్ ఆఫ్ అయిండు.
ఎటు వేడు మరి? అవుతాపా? అయ్యో వానికి ఎట్లా పోబుద్ది అయింది నిన్ను విడిచిపెట్టి?
వానికి ఎట్లా పోబుద్ది అయింది?
అరే ఈడ బతకలే కాడికి వాటిని ఈడ వంటనే అత్తయ్య.
పొద్దు పొడిచిన కాడున్నాడే పెద్ద నౌకరి ఎత్తాడా?
ఓ చాలా పెద్ద నౌకరి, ఫుల్ పెద్దది.
చాలా నౌకరి. ఏది డాక్టరా, సాఫ్ట్వేరా, సిఐయా, ఎస్ఐ ఆనే, లాయరా, పైలటా?
కాదు అస్సలే కాదు. కాదయ్యా. అరే కాదంటున్నావా? సీ గంత జీపా? సీ అస్సలే కాదు.
ఇంకా పెద్ద నౌకరి ఏంటిదే?
అయ్యో నీకు తెలియదా? అయ్యో ఆయన టెంట్లో పోతాడు అయ్యా.
ఎవరి యొక్క అక్కడ దుబాయ్లో టెంట్
ఈడ
అంటే వాడు ఎత్తడా తింటూ?
ఏస్తాడు ఏమి లేదు, ఆడికి పోతాడు, రెండు గుంజలు పడతాడు అతడు అంతే.
మరి మిగతాయి
వాళ్ళ ఇంట్లో పట్టుకోవాలి.
ఈ పక్క ఆ పక్క కడతాడు.
ఎవరి సాధన పని వాళ్ళు చేసుకుంటారు.
దాంతో నడవ వాళ్ళే.
మా మామూలుగా అదే సాధన అదే పని చేస్తాడు.
ఆయన ఆయన అంటాడు దుబాయ్ పోయిండు. ఈయన ఈయన ఏం చూసి నన్ను ప్రేమించావు నువ్వు? అప్పుడు ఎనభై
అప్పుడు ఆయనకి ఏందయ్యా తక్కువ ఉండేనా? ఎనభై ఎకరాలు ఉండే,
ఈ పేదవాడికా ఎనభై ఎకరానికి ఏం చేసేది?
ఎనభై ఎకరాల జమీన్ ఉండే. ఓ నా మొగుడు ఏం చూసిండు, గత నా గద్దె కూర్చున్నాడు ఇంటి ముందర గద్దెల మీద కూర్చోండి, నన్ను చూసుకుంటా భుజాలు ఎగరేస్తా, నన్ను చూసుకుంటా భుజాలు భుజాలు ఎగరేసుకుంటా కన్ను కొట్టుడు, భుజాలు ఎగరేసుకుంటా కన్ను కొట్టుడు, కన్ను కొట్టి కన్ను కొట్టి ఎనభై ఎకరాలు ఉన్నది ఎనిమిది ఎకరాలకు తెచ్చిండు అయ్యా.
కూర్చోండి. ఈయనే జబ్బలు ఎగిరేసుడు. ఏది నిన్ను చూసుకొని ఆ ఎనిమిది ఎకరాలు అన్నదా?
పటేలు. అది కూడా లేదు.
ఎట్లా
ఓ నన్ను చూసుకుంటా అదే పని, మళ్ళా మళ్ళా భుజాలు ఎగరేసుడు, మళ్ళా కన్ను కొట్టుడు, కన్ను కొట్టు కన్ను కన్ను కొట్టుకుంటా కన్ను కొట్టుకుంటా ఐదు అయినాయి, మూడు మిగిలినాయి, మూడు ముందర వేసుకొని కూర్చున్నాడు.
మళ్ళీ ఇట్టే ఐదు
ఆ మూడెకరాలే.
మూడు చూసుకొని ముడతాడు ఇక.
ఆ మూడు తెచ్చి మీ మామ జేబులో
నీ అప్పులేదు ఇక కుప్పేనా?
ఏ ఏ లేదా కుప్ప కూర్చున్నాడు ఇక అంతే.
ఆ మూడింటి నువ్వు కూడా బతుకు.
ఆ మూడు ఎకరాలు చూసుకొని బతుకుతారు.
తనకు అట్లా అంతే.
అవ్వా ఆ మూడు అయినాక నీ మూడు వచ్చినాక ఈ మోనిసి పెట్టు.
మూడు ఉన్నాయి.
వాడు వాడు ఎట్లయినా వస్తాడు ఇక దుబాయ్ చేస్తాడు.
ఏ ఇచ్చి పెడితే ఆయన దగ్గర పడ్డాడు, ఆయన లేవకుండా అయిపోయింది.
కానీ
ఏందవ్వా అలా లాంటివి ఏమైందవ్వా ఏందవ్వా?
దర్శన్ పోరి ఎంతైనా తిన్నావు పండుకున్నావు, నేను పూజ పట్టినా పూజ పట్టిన కాడ నువ్వు అనుకున్నావు కాబట్టి మరి కుటుంబం గట్టుకు వచ్చే వాళ్ళు గనగన గంట కొడతారు.
ఏ కొట్టుకొని కొట్టుకొని వాడేపోతాడు తినా సాడుగాడు. మనకి తెల్లారు లేస్తే భయం. ఓ మూర మూర బొత్తలు వేసుకొని జోలే ఉట్టుకొని జబ్బకి వేసుకొని నా ఇల్లు కూలిపోయిందావా అని ఓడత్తాడు, నా ఇల్లు కాలిపోయిందావా అని ఓడత్తాడు, వాని అవ్వ చచ్చిపోయిన ఓడత్తాడు, వాని అయ్య చచ్చిపోయిన ఓడత్తాడు, ఆఖరి వాని పిల్లని చచ్చిపోయిన ఓడత్తాడు కదా.
మరి ఒక ఆరు ఆరు నెలల పాటు వానికి మారవనం పోరా, సంవత్సరం నిలబడుతుంది. వాని పిల్లలు చచ్చినవానికి
చూడు నేనా సరే తిని ఆయన పోతా కానీ నా మునికి నువ్వు పోతావా?
ఏ మాట మాట్లాడతాడో దాసి నేను దొరసాన్ని.
మన వాడు పట్టి
వామా వామా ఆయన కూడా బీరిపోయాడు, నాకు లడ్డు పైన వస్తుంది అని
ఏం కాదు, మాట్లాడతాడు కూర్చున్న పెట్టి చేస్తాను నేను, ఏం కాదు.
లడ్డు పైన వస్తుంది ఆయన కూడా బీరిపోయింది.
అబ్బో నన్ను చూస్తే జట్ట ఇస్తాడు కానీ నాతోనైనా కాదు.
అవా నవ్వుతాడు.
అవ్వా నువ్వు తన్ను పోయి తన్నించుకోకు, గోక పోయి గోకించుకోకు, దాని జోలి పోకు.
నిన్ను చూసే చెప్పలేదు. అగో కాలు మీద కాలు ఎత్తాడు. అగో
చూడు చదువుకుంటా అంటారు అంతే.
లావట్టుకున్నావా? నీకు అసలు లేస్తానా మునుపటి లెక్క? నీకు లేస్తాందా? కారు లెక్క లేస్తానా అంటానా?
అట్లా కాదే, కాళ్ళెక్క లేకుండా చెప్పుకోవాలి. ఎట్లా కొద్దిగా నీళ్ళు పడతా
నీ నీ లంగ ఆడుకోవద్దు. ఎవరంటే వాళ్ళకు హియారింగ్ ఇస్తాను.
అంతే. చల్లటి
మరి దాసి మరి కుటుంబడికలో వచ్చి గనగన గంట కొడతారు, కొవ్వు శంకులు పెడతారు.
సరేనమ్మా,
మరి ఇద్దరు కానీ అంతవరకు దాకా పోయి వచ్చిన వాళ్ళు ఎవరో మరి దానం పెడతానే కన్నతల్లి సుభద్రదేవి దేవతనంటే కాదు మాయమ్మ.
సరేనమ్మా. మా
రామ రామ రఘు రామదేవ రామ రామ రఘు రామదేవ తల్లి కూడా బయలుదేరినది, దేవి కూడా
బయలుదేరినాది
గుడి ముందుకు తల్లి వస్తదమ్మా. అమ్మవారు సుభద్రదేవి, అమ్మవారు సుభద్రదేవి చూసినవా? కొంగుతోన చూసినవా?
దీని తోకతాళ్ళు కట్టాలి, రెండు తోకతాళ్ళు కట్టాలి,
ఇంకా కొద్దిగా పొడుగు చెప్పు, కొద్దిగా పొడుగు అన్న కొంగు కురుసైంది.
వరాలు ముత్యాలు పట్టుకున్నది అందుకే రవరాలా. మరి చూసినవా?
తోకతాళ్ళు కట్టాలి.
దానం ఉంటే దానం పెట్టాలి, లేకపోతే నా దగ్గర ఇంకోటి చెప్పన్నానే. అమ్మ గుడి ముందు తల్లి వచ్చినారా? ఎవరయ్యా మీరెవరయ్యా? నీది ఊరు నీదున్నదయ్యా, నీది పల్లె నీదున్నదయ్యా, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది? వరాలు ముత్యాలు ముట్టిపోయి కాదని నేనంటే కరువంత కలుగునా, లేదని నేనంటే లేకిడెంత కలుగు.
దేవరాణి తల్లి చూడు ఎంతైనా మరి మాత్రమే మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు పచ్చి మంచిలు లేవు, కడుపు కన్ను లేకపాయే. భగవంత నేను ఇంత దూరం తిని నాకు సంతానం కావాలి. ఒకవేళ నేను కొడుకులు బిడ్డలు కనపోతే ఊళ్ళో ఏమంటారు, పోయింది పోయింది వచ్చింది అంటారు అని తల్లి చూడు నీళ్ళ కుండ నెత్తిన పెట్టుకున్నట్టు బాధపడుతుంది. తల్లి దేవరాని కట్ట ఉన్నళ్ళ కట్ట ముచ్చట చెప్తే అయ్యో బాబు అని ఆలోచిస్తారు. అగో కడుపులో సుఖం ఉన్నోళ్లకు కట్ట ముచ్చట చెప్తుంది, బగ్గబలి చెప్తుంది అంటారు. నీ బాధ ఎప్పుదన్నవా తల్లి, ఇప్పటికైనా అప్పటికైనా ఒక్క కొడుకుని అన్నా నా కొడుకు పన్నెండేళ్ల కొడుకే పెళ్లి చేసిందన్నవు. కొడుకులు ఆ కన్నగాని నాకు బిడ్డగా అన్నని బాధపడతానవా? అమ్మా నీకు సంతానము లేదన్నోళ్ళు పాపాత్తులు. ఇన్ని రోజులు మీ తాతలు తండ్రులు చేసిన పాపాలు నీ తల మీద కలిగి ఉన్నాయి. ఇవాళ నీ పాపాలు దూరం అయిపోయినాయి. అమ్మా ఎంతైనా శ్రీశైలం ప్రాతాల గంగలు స్నానం చేస్తే నీ పాపాలు దూరం అయిపోయినాయి. నీకు ఒక్కడే ఆయా కమరి బిడ్డ లేదమ్మా. ముందుగాలు కొడుకు వెనక సీరి బిడ్డ ఉన్నది. ఏ ముచ్చటైన ముందుగా ఉండాలి, వెనక సీరి కాదమ్మా. ఆ రామ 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 ఓ రామ అయోధ్య రామ, ఆ రామ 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 ఓ రామ అయోధ్య రామ. అన్నమాట పారాని పలికి నువ్వు బంగారానివా, చేతుల శయ్యాలేవా చెత్త
పట్టాలేవా.
తల్లి సుభద్రదేవి అన్నమాట తప్ప పలికి వంక ఉంచినాక అబద్ధం ఆడ. నాయన నువ్వేం కోరుకుంటే కదా ఇత్తనని చేతుల చెయ్యేస్తే నీకు కొడుకు పుట్టే నేర్ణం, నీ బిడ్డ పుట్టే నేర్ణం చెప్పేదా. తల్లి అత్తమూలా అత్తమేసి వాగ్దానం ఇయ్యాలేవమ్మా.
అమ్మవారు సుభద్రదేవిని కొడుకున అన్న బిడ్డలానాలా బ్రహ్మ వీరమని అయ్యా అన్నమాట తప్పలేను, అవధి వాడలేను, అన్నమాట తప్పలేను.
అయ్యా చేతులతో ఎత్తేదాను జంతువులను కట్టేదాను చేతులతో ఎత్తేదాను. అయ్యా ముందు వేసిన ప్రథమైన వెనక కల్లా తీయలేను, ముందు వేసిన ప్రథమైన. అయ్యా అన్నమాట తప్పవను అవధిక వాడను పలుకు పంపవాను కూర్చి నాకవను అన్నమాట తప్పవను ముందు వేసిన ప్రథం వెనక తీయనయ్య నేను.
దేవరాని పిల్లలంటే ఆశపడ్డది అమ్మా సుభద్రదేవి. నాయన నాకు కొడుకు అయినా పర్వాలేదు, బిడ్డ అయినా పర్వాలేదు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అనుకుంటానన్నది. చేతుల చెయ్యేసిన వారి అమ్మంగ అమ్మంగ అది నారాయణుడా నారాయణ ఓ దేవరాని దేవరాని అమ్మ నీ తోడు చెప్పుదన్నా నా బిడ్డ,
బిడ్డ
అయ్యా నీ తోడు చెప్పుదన్నా నా బిడ్డ, అయ్యా అనరాదు వచ్చి మాట దేవరాని, అయ్యా వినరాదు శివులతోని శివులతోని. ఓ తల్లి సుభద్రదేవి, నువ్వు ఒక కొడుకును కన్నాక ఒక బిడ్డను కన్నాక అమ్మా నీ కొడుకు పేరు పెట్టినాక నీ బిడ్డ పేరు పెట్టినాక అయ్యా నీకు సావుగండమమ్మా దేవరాని, అయ్యా నీకు సావుగండమమ్మా దేవరాని.
నానా
నువ్వు పేరు పెట్టనోసుకోవు, నీ బిడ్డకు తొట్టగట్టనోసుకోవు.
అరే
అమ్మా ఇరవై ఒక్క రోజు దాకా కాదమ్మ, పిల్లలు పుట్టినాక మూడు రోజులకే నీ ప్రాణం పోతుంది. అది బ్రహ్మరాసిన రాత రాతున్నదమ్మా. ఏ మనిషి గాని పుట్టినాడు షాట్ల పడ్డనాడు రాసుకున్న రాత కాట్ల పడ్డనాడు తప్పదమ్మా. నీ కొడుకుని ఎవరి చేతులు పెడతావు, నీ బిడ్డను ఎవరి చేతులు పెడతావు?
అరే
ఏ బిడ్డలకైనా అవ్వయి ఉండాలి. అయ్య చచ్చిపోతే ఆడపిల్లకు సగం బలం పోతుంది, అవ్వ చచ్చిపోతే పురంగ బలం పోతుందమ్మా. అమ్మా ఏమవుతుందమ్మా నా బిడ్డో?
ఇక ఏ నాయనైతాడు గా బిడ్డకు? ఎంతమంది చుట్టాలున్నాయి, ఎంత చిన్నవాళ్ళు ఎంత పెద్దవాళ్ళు ఉన్నాయి, ఒక్కనాడోళ్ళు రెండు రోజులు కానీ ఎల్లకాలం కన్న తల్లి ఉన్నట్టు ఆడి పిల్లలకు ఉంటుందయ్యా.
అయ్యయ్యో.